సంగారెడ్డి/పోతిరెడ్డిపల్లి గ్రామం 11వ వార్డులో ఉన్న శ్రీ పోచమ్మ తల్లి పంచమ వార్షికోత్సవ వేడుకలలో ప్రత్యేక పూజలు చేసిన భక్తులు.
ఓం సర్వరోగహితప్రదాయ నమః. ఓం సత్యాయ నమః. ఓం కుమార్యై నమః. ఓం ఏకకన్యాయ నమః. ఓం యువత్యై నమః. ఓం ప్రౌఢై నమః. ఓం సావిత్ర్యై నమః. ఓం సర్వమంత్రాయ నమః. ఓం సర్వయంత్రాయ నమః. ఓం సత్యాయ నమః. ఓం సత్యానందస్వరూపాయ నమః. ఓం అభయప్రదాయ నమః. ఓం సర్వదాయ నమః. కొబ్బరికాయ గాయత్రి సంప్రోక్ష్య సత్యం సర్వే ప్రణమసి. కొద్దిగా నమస్కారం చేసుకోండి. 5 సార్లు చూపించండి. చెంబు కింద పెట్టేసి చేతితో 5 సార్లు చూపించండి. నైవేద్యం నివేదయామి, హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళన కింద ఆవయ.
ఉంటున్నాడు.
అంటే ఆయుర్దేహి ఆయుర్దేహి యశోదేహి నారాయణాయ దేవ పరిపూర్ణం తదస్తు నమస్తు. లేచి నీళ్ళు హోమం ప్రారంభం.
ఈరోజు పోతిరెడ్డిపల్లిలో మా గ్రామ దేవత అయిన పోచమ్మ తల్లి 5వ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు వేద పండితులతోటి ఈరోజు పూజా కార్యక్రమాలు ప్రారంభించడం జరిగింది. ఈరోజు, రేపు, ఎల్లుండి 3 రోజులు ఈ పూజా కార్యక్రమాలు జరుగుతాయి. ఈరోజు పూజలో భాగంగా ఈరోజు మా దగ్గర వేద పండితులు వచ్చి యాగం కూడా చేయడం జరిగింది. ఈ పూజలో ఈరోజు భక్తులు కూడా అందరూ పాల్గొన్నారు. ఈ పూజా కార్యక్రమంలో మన గ్రామ ప్రజలందరూ కూడా పాల్గొని ఈ పూజా కార్యక్రమాలను విజయవంతం చేయాల్సిందిగా, అలాగే అమ్మవారి కృపకు అందరూ కూడా పాత్రలుగా కావాల్సిందిగా కోరుతూ 25వ తేదీ గురువారం రోజు ఇక్కడ బోనాలు మరియు జాతర జరుగుతుంది కాబట్టి అందరూ కూడా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలుగా ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఇక్కడ ఈరోజు పంచమ వార్షికోత్సవం జరుపుకుంటున్నాం. ఈ రోజుకు గుడి కంప్లీట్ చేసుకుని 5 సంవత్సరాలు కాబడుతుంది కాబట్టి పంచక వార్షికోత్సవం చేసుకుంటున్నాం. ఈ పంచ వార్షికోత్సవంలో 3 రోజుల్లో 2 రోజులు ఈరోజు రేపు వేద పండితులచే పూజా కార్యక్రమాలు జరగబడుతున్నాయి. ఈ పూజా కార్యక్రమంలో పొన్న రామరెడ్డి దంపతులు అండ్ దామోదర్ దంపతులు పాల్గొంటున్నారు. ఈరోజు రేపు 2 రోజులు. మూడవ రోజు 25 తారీఖు గురువారం రోజున బోనాల జాతర ఉంటుంది కాబట్టి గ్రామ ప్రజలు అందరూ పాల్గొనాలని కోరుకుంటూ అందరూ సంతోషంగా ఉండాలని, ఆ పోచమ్మ తల్లి కృప అందరిపైన ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
రోజుల పాటు జరగబోయే ఈ కార్యక్రమంలో, పూజా కార్యక్రమంలో పోతిరెడ్డిపల్లి గ్రామస్తులు అందరూ పాల్గొని విజయవంతం చేయాలి. అలాగే అమ్మవారి దీవెనలు పొంది అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. దీపాలంకరణ సాయంత్రం 6 గంటలకు, 4 గంటలకు మహిళా భక్తులు అందరూ పెద్ద సంఖ్యలో పాల్గొని ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.